ఇక ఎక్కువ సమయం తీసుకోను, జనంలోకి వస్తాను, జనంతోనే ఉంటాను, కూటమి వ్యతిరేక విధానాలను ప్రజాక్షేత్రంలోనే ఎండగడతానని చెప్పారు జగన్. ఇక ఆయనేమొస్తాడులే, వచ్చినా ఏముంటుందిలే అనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. చెప్పింది చెప్పినట్లుగానే వచ్చారు జగన్. ఆ స్థాయిలోనే జనం నుంచి స్పందన వస్తుంది. ఇదంతా పెయిడ్ ఆర్టికల్స్, వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు అంటూ కూటమి సోషల్ మీడియా ఓ రేంజ్లో వైరల్ చేస్తున్నప్పటికీ జగన్కి జనంలో ఎందుకంత క్రేజ్ అనేటువంటిది ఇప్పుడు హాట్ టాపిక్. ఇదే టాపిక్ పై ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం political analyst and senior journalist Lalit Kumar గారితో. లలిత్ గారు నమస్తే.
నమస్తే సాధు.
నిజం చెప్పాలంటే నిన్న ఒక్క పాప ఎపిసోడ్ తోటి జగన్ గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళినా, వల్లభనేని వంశీని కలవడానికి జైలుకి వెళ్ళినా కూడా విపరీతమైనటువంటి జనం వచ్చారు, తరలించారు, డబ్బులు ఇచ్చారు అని చెప్పి ఎంత మాట్లాడుకుంటున్నప్పటికీ కొన్ని ఎక్స్ప్రెషన్స్, కొన్ని హావభావాలు మాత్రము ఒరిజినల్గా ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. జగన్ జనంలోకి వస్తే మార్పు ఖచ్చితంగా ఉంటుంది, మీరు తట్టుకోలేరని చెప్పి వైసీపీ నేతల వాదన. ఆ క్రౌడ్ని, ఆ రెస్పాన్స్ని బట్టి చూస్తే what your feeling?
జనం వేరు, జనం ఓట్లు వేరు. మొన్న ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలకు జనం ఎలా వచ్చారు? మొత్తం రాష్ట్రంలో ఉండే ఆర్టీసీ బస్సులన్నీ, ప్రైవేటు బస్సులన్నీ కూడా సిద్ధం సభలకేశారు. అట్లా మెయిన్ మెయిన్ ప్లేసుల్లో నాకు తెలిసి కొన్ని ఏడు పది సిద్ధం సభలు పెట్టింటారు జిల్లా ఒక్కో జిల్లా హెడ్ క్వార్టర్లు అట్లాగా. నాకు తెలిసి ఏ విధంగా అయితే జనం వచ్చారో మనం చూసాం. కానీ అదే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు. అంటే జనం వేరు, ఇక్కడ జనం వస్తారు, జగన్ కోసం వస్తారు, పవన్ కళ్యాణ్ కోసం వస్తారు, లోకేష్ కోసం వస్తారు, చంద్రబాబు నాయుడు కోసం వస్తారు వస్తారు. కానీ అంతిమంగా జనం ఓట్లు మనం వేయించుకునే స్థితిలో ఉండాలి. మనకు ఓట్లు వేస్తారనేది ముఖ్యం ఇక్కడ. ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాడు అంటే, రేపు అసెంబ్లీకి వెళ్ళే ఛాన్స్ లేదు, నాకు తెలిసి వెళ్ళడు. ఒకవేళ అతను వ్యూహాత్మకంగా అసెంబ్లీకి వెళ్లకుండా వేటు వేయించుకొని తర్వాత ఉప ఎన్నికకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి గెలిచి వైసీపీకి బూస్ట్ బూస్ట్ తీసుకురావాలనే ఉద్దేశంతో అతని వ్యూహంగా మనకు కనపడుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి క్రేజ్ లేదు అని మనం చెప్పడం అది సమంజసం కాదు. Is a mass following ఉన్న లీడరే. ఒక సెగ్మెంట్లో కూడా అతన్ని బాగా ఇచ్చేస్తారు. ఇటీవల కూడా కొద్దిగా రెడ్డి సామాజిక వర్గం కూడా ఎవరైతే దూరం చేశారో దూరం చేశారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం జరుగుతుంది. జరిగిన తప్పులు రిపీట్ కాకుండా చూసుకుంటానని చెప్పేసి అందరితో కూడా పర్సనల్గా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మాట్లాడుకుంటూ ఇప్పటి నుంచి జనంలోకి వస్తున్నారు. కానీ ఈ జనంలోకి వచ్చే క్రమంలో కొన్ని సినిమాటిక్ సీన్స్ క్రియేట్ చేస్తారు వీళ్ళు. అదే నిన్న జరిగిన ఆ పాప సంఘటన అంతా కూడా ఆ ఫ్రేమ్స్ అన్నీ గమనిస్తే ఎలక్ట్రానిక్ మీడియా మీద అవగాహన ఉన్నవాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, సినిమా డైరెక్టర్లు, కెమెరామెన్లు అది ప్రీ ప్లాన్డ్ ప్రోగ్రామ్ అని చెప్పేస్తారు. ఆ అమ్మాయికి అభిమానం ఉన్నది వాస్తవమే, ఆ అమ్మాయికి ఇష్టం అనేది వాస్తవమే. కానీ ఆ అమ్మాయి ఇష్టాన్ని, ప్రేమను వీటిని అక్కడ ఒక సీన్ క్రియేట్ చేశారు. సీన్ క్రియేట్ చేసి ఏం చేశారంటే అక్కడితో వదిలేసింటే పోయిండేది. కానీ వీళ్ళు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మీడియా ఆ అమ్మాయి చేత మైకులు పెట్టించి అమ్మ ఒడి పథకాన్ని, అమ్మకు వందనం దాన్ని కూడా మేము చదువుకోలేకున్నాము, మాకు ఇవి లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మా మా ఇంట్లో చాలా కష్టంగా ఉంది, చదువుకోలేకున్నాం అనేసి కూటమి ప్రభుత్వాన్ని పరోక్షంగా అమ్మాయి చేత ఆ పథకం అమలు చేయలేదు ఇంకా అని చెప్పేసి ఆ అమ్మాయి చేత చెప్పించారు.
ఓకే.
అప్పుడే వీళ్ళ ప్లాన్ అంతా బయటపడింది. మీరు ఆ ఫ్రేమ్స్ గమనించండి. జగన్మోహన్ రెడ్డి ఎదురుగా, జగన్మోహన్ రెడ్డి వెహికల్ ఎదురుగా పేరెంట్ ఎత్తుకొని ఉన్నాడు ఆ ఫ్రేము. తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చే సైడ్ యాంగిల్, ముద్దు పెట్టుకునే క్లోజప్ యాంగిల్, బ్యాక్ యాంగిల్, ఇవన్నీ కూడా ఫ్రేమ్స్ కెమెరాస్ రెడీగా ఉన్నాయి ఇక్కడ సిద్ధంగా. అది ఈ సినీ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు వీళ్ళంతా పట్టేస్తారు వాటిని, కెమెరామెన్లు వీళ్ళంతా చేశారు. అక్కడితే వదిలేసింటే బాగుండేది. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళని జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ ట్రిక్ను ఇది ట్రోల్ చేస్తూ ఉన్నారు కొంతమంది. అట్లాగే కొంతమంది ఆ అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారు. ఆ అమ్మాయి అమ్మ ఒడికి సంబంధించి అంత స్థాయిలో లేదు, అమ్మాయి వెల్ ఆఫ్ అనేసి కూడా చెప్తా ఉన్నారు. అంటే ఇట్లాంటి కొన్ని ఏమవుతాయంటే మనం ఏదో చేయబోయి చేసిందంతా మంచి మైలేజ్ వచ్చింది. ఆ ఒక్క ఇన్సిడెంట్తో ఏమవుతుంది, వీళ్ళు వాంటెడ్లీ ఇట్లాంటి సీన్స్ క్రియేట్ చేస్తున్నారు అనే భావన ప్రజల్లో ఏర్పడుతుంది కొన్ని సెగ్మెంట్స్లో. అందుకు అట్లా లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏది కూడా ఒరిజినల్గా ఉండేటట్లు ప్లాన్ చేసుకోవాలి. ఈ సినిమాటికి జనాలు ఏంటి ఎలా అంటే ఎలా ఉన్నారంటే ఈజీగా కనుక్కునేస్తారు వాటిని. అంతకుముందు ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డి బస్సులో వచ్చేటప్పుడు స్ట్రెచ్చర్తో ఒక రోగినే తీసుకుపోయారు అక్కడికి.
సెలైన్ బాటిల్స్ పెట్టున్న రోగినే తీసుకెళ్లారు అక్కడ. అటువంటి సీను. అక్కడ ఇంకో జగన్మోహన్ రెడ్డి బస్సు వస్తుందంటే ఒక లేడీకి చెప్పులు లేకుండా ఎండలో పరిగెడుతున్న విజువల్ చూసాం. అంటే ఆమె అమ్మ ఆమె పరిగెడుతుందంటే ఆ వెనకాల కెమెరాతో వీళ్ళు వెంబ వెంబడిస్తుంటారు. ఎంత సీను ఇదో, ఈమె పరిగెత్తుకొస్తుంది, మీరు అక్కడ పలానా స్పాట్లో నుంచి మీరు బయటికి రావాలి, ఆమెను చూసి ఆగాలి, మీరు బయటికి రావాలి, ఆమెను పలకరించి వెళ్ళాలి. ఎక్కడ అవన్నీ సీను రెడీ చేసేసి కెమెరాలన్నీ సిద్ధంగా ఉంటాయి, వాటిని ఎడిట్ చేసి సోషల్ మీడియాలో ప్లే చేసేవాళ్ళు. ఇట్లా జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే ప్రజల్లోకి వచ్చి ఏం చేస్తాడు? ఇంకా నాలుగు సంవత్సరాలు నువ్వు ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రావడం వెనుక ఏంటంటే, ఇప్పుడు పోయేవాళ్ళు పోతున్నారు, కొంతమందిని పోయేవాళ్ళు పోతున్నా కూడా కొంతమందిని పార్టీలకు తెచ్చుకుంటున్నాడు. ఇంకా కొంతమంది పాత కాంగ్రెస్ లీడర్లు ఖాళీగా ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇండ్ రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు, కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు, టీడీపీ పార్టీలు, జనసేన పార్టీలు పక్కన పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అంటే నేను యాక్టివ్గా ఉన్నాను, నా పార్టీ స్తబ్దుగా లేదు, ఇంట్లో కూర్చుంటే ఎంత డ్యామేజ్ జరుగుతుందో జగన్మోహన్ రెడ్డికి మొన్న ఎలక్షన్స్ రిజల్ట్స్తో తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇంట్లో కూర్చో ఉంటే కనుక నాకు ప్రమాదం అనేది తెలుసుకున్నాడు. అందుకు ప్రజల్లో ఉండాలి, ఏదో ఒక ఇష్యూతో మనం లైమ్లైట్లో ఉండాలి, ఏదో ఒక సబ్జెక్ట్ మీద ఫైట్ చేస్తుండాలి అనే దాంతో ప్రజల్లోకి వస్తూ ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఏమిటంటే, ఎప్పుడైతే ఈ స్కీములు గురించి మాట్లాడుతూ వస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ స్కీములన్నీ రేపు అకాడమిక్ ఇయర్తో అమ్మకు వందనం ఇచ్చేస్తారు. నెక్స్ట్ తర్వాత ఆర్టీసీ బస్సుకు సంబంధించి ఉగాదికంతా వచ్చే విధంగా వీళ్ళు కూడా షెడ్యూల్ ఇచ్చేశారు. ఈ ఆరు పథకాలు స్కీమ్స్ సూపర్ సిక్స్లు అయిపోయిన తర్వాత ఇంకా విమర్శించడానికి ఏముండదు. నాలుగు సంవత్సరాలు మనం జనాలలో తిరిగి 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 చేయటం వల్ల ఏమవుతుందంటే, నియోజకవర్గాల్లో ఇప్పుడు ఫైట్ చేయాల్సిందంతా సింగిల్ మ్యాన్ హీరో ఎవరంటే ఈ సినిమాకి జగన్ ఒకడే. జగన్ ఒక్కడే అన్ని చోట్ల తిరగాలి. జగన్ వచ్చినప్పుడు వీళ్ళంతా బయటకు వస్తారు. జగన్ వెళ్ళిపోతే మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. ఇక్కడ నియోజకవర్గాల్లో పరిస్థితి ఎట్లుందంటే, స్థానికంగా ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా గతంలో తప్పులు చేసి గత ప్రభుత్వంలో అరాచకాలు, అన్యాయాలు, దోపిడీలకు పాల్పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గాల్లో యాక్టివ్గా పనిచేయలేరు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులన్నిటి మీద ఎంక్వైరీ చేస్తుంది ఈ గవర్నమెంట్. అప్పుడు యాక్టివ్గా వాళ్ళు బయటకు వచ్చి పార్టీ తరపున ఏదైనా ప్రభుత్వాలను విమర్శించాలన్నా, క్వశ్చన్ చేయాలన్నా కూడా ఆ ధైర్యం చూపించటంలా వాళ్ళు బయటికి రారు. బయటకు వస్తే ఏమవుతుందంటే వాళ్ళు తప్పులు తప్పులు అన్నీ బయటపడతాయి.
కేసులు పెట్టే అవకాశం ఉంది. ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలుగా ఉంటారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తేనే వాళ్ళంతా వస్తారు. అది ఇక్కడ లాజిక్. జగన్ బయట లేకపోతే కనుక వీళ్ళంతా ఎవరు రారు.
ఓకే.
లేదా మా మీద కేసులు పెడతారనో, లేకపోతే మేము కబ్జాలు చేసిన సైట్లకు సంబంధించి ఎంక్వైరీలు మొదలు పెడతారు, మేము ఏమేమి తప్పులు చేశాము వాటి మీద ఎంక్వైరీ ఈ గవర్నమెంట్ స్టార్ట్ చేస్తుంది, మనం సైలెంట్గా ఉంటే మనల్ని పట్టించుకోరేమో, లేదా మనం కాంప్రమైజ్ అవుతాము అధికార పార్టీకి, ఏదో తప్పులు చేశాము తెలియక ఏమి ఏదో మేము కబ్జాలు చేసిన ల్యాండ్ గవర్నమెంట్కి అప్పగిచ్చేస్తాం, మమ్మల్ని ఒగ్గేయండి అనే ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇప్పుడు లాబింగ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు, మమ్మల్ని మమ్మల్ని ఎట్లో గట్ల చేసి మమ్మల్ని మీరు కాపాడాలి, నా పని నేను చేసుకుంటాను అనే స్థితిలో వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు వీళ్ళందరికీ ధైర్యం రావాలి, వీళ్ళంతా బయటికి రావాలంటే ఎవరు? జగన్ ఒక్కడే వస్తేనే వీళ్ళంతా వస్తారు. జగన్ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారంటే వీళ్ళంతా ఇక్కడ పార్టీ వర్క్ చేయదు ఇంకా. అట్లా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావాలని నిర్ణయించుకున్నాడు. ఎన్ని ఇది ఇక్కడ మనం గమనించాల్సింది, ఇంకా నాలుగేండ్లు తిరగాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు క్యాడరు, అప్పట్లో అరాచకాలు చేసిన క్యాడర్ ఉన్నారు, దౌర్జన్యాలు చేసిన క్యాడర్ ఉన్నారు, కొంతమంది మీద దాడులు చేసిన క్యాడర్ ఉన్నారు. వాళ్ళందరి మీద అప్పుడు కేసులు పెడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా కేసులు పెడుతున్నారు. ఇప్పుడు అటువంటి అటువంటి పరిస్థితి ఏపీ స్టేట్ మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఉంది. ఇప్పుడు వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి చేసుకోవాలి. దాంతోపాటు ఇంత జనం నాకు ఉన్నారు, నన్ను అభిమానిస్తున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు అనే మెసేజ్ మొత్తం మళ్ళీ సమాజానికి వీటికన్నిటి చూపించడానికి ఈ ప్రజల్లోకి జగన్ అనే కాన్సెప్ట్ ఉపయోగపడుతుంది. కానీ ఏ రోజుకి ఆ రోజే, ఏ రోజుకి ఆ రోజు ఉంటుంది. అట్లా నాలుగేండ్లు మీరు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్నది. ఇంకోటి ఏమిటంటే దాంతోపాటు రేపు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కేసులకు సంబంధించి రోజువారీ విచారణ, ఈ కేసులు, ఈ వ్యవహారం ఇవంతా కానీ అదొక చీకాకే జగన్మోహన్ రెడ్డికి. అట్లాగని క్యాడర్ ఏమన్నా బలంగా మీరు లేకపోయినా పని చేయగలుగుతుందంటే కనుక పని చేయలేదు.
ఎందుకు వైసీపీకి అత్యంత మోస్ట్ స్ట్రెంథనింగ్ క్యాడరే అని చెప్పి అందరూ చెప్పుకుంటూ ఉంటారు?
క్యాడరే అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే క్యాడర్ వస్తారు, నీకు స్థానికంగా లీడర్ స్ట్రాంగ్గా ఉండాలి కదా. ఒక నియోజకవర్గం ఉంది, నేను ఓడిపోయాను ఎమ్మెల్యేని, నేనే ఇన్ఛార్జిగా ఉంటాను వైసీపీ పార్టీకి సంబంధించి, నేను స్ట్రాంగ్గా ఉండాలి కదా. నేనే ఎన్నో తప్పులు చేసి సమస్యలు ఎదుర్కొని ఉన్నా. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ మారింది, అప్పట్లో నేను చేసిన అరాచకాలు కానీ అన్యాయాలు కానీ దోపిడీలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు కదా. నేను వాళ్ళతో లాలూచి అన్నా పడాలి, నన్ను వదిలేయండి అన్నా చెప్పాలి, లేకపోతే కేసులన్నా ఎదుర్కోవాలి.
నేను యాక్టివ్గా చేయలేను. అందుకు క్యాడర్ ఎక్కడ క్యాడర్ అక్కడ ఉండిపోతూ ఉంది. దీంతో అందుకే జగన్మోహన్ రెడ్డి నేను జనంలోకి రాకపోతే వీళ్ళు ధైర్యంగా బయటికి రాలేరు అనే ఉద్దేశంతో వస్తున్నాడు ఇప్పుడు.
జగన్ రావటం వల్ల జనంలో స్పందన నిజంగానే వస్తుందా? అది ఏమాత్రం పార్టీకి ఏమాత్రం స్పెషల్ అట్రాక్షన్ కాదా? అన్నింటికి మించి కూటమికి ఏది డ్యామేజ్ జరగదా?
అంటే ఇక్కడ ఒక్కసారిగా ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి వద్దనుకుని కూటమికి ఓట్లు వేశారు, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వచ్చే జనమంతా చూస్తే కనుక నాకు తెలిసి మనం ఈ ఈ రెండు రోజుల్లో జరిగిన సంఘటనలు చూస్తే అక్కడ మొత్తం కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ప్లస్ వీళ్ళు తెచ్చిన జనమే అక్కడ కనపడతారు తప్పితే మిగతా సమాజంలో ఉన్న మిగతా వర్గాలు ఎవరు కనపడరు. చూడండి, మీరు గమనించండి ఒకసారి. నిన్న మార్కెట్ యార్డ్కి వెళ్ళారు. మార్కెట్ యార్డ్లో ఎవరున్నారు? చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళందరూ రైతులను తీసుకొచ్చేసారు. తీసుకొచ్చారు, తోపులాట. అక్కడ రావద్దన్నా కూడా బలవంతంగా వచ్చాడు. ఈరోజు కేసులు పెట్టినట్టున్నారు ఆయన మీద.
అవును.
ఆ గొడవలో బస్తాలు కొన్ని క్వింటాళ్ళ మిర్చిని కూడా దొంగిలించిపోయారు ఎవరో. రైతుల మీద దాడి చేశారు ఇదే వైసీపీ వాళ్ళు, కొట్టారు, చిందరవందర చేసి పెట్టారు మిర్చి బ్యాగ్స్ని. ఇట్లా అంటే మనము అక్కడ చూసే జనము, చూసేవాళ్ళు, వచ్చేవాళ్ళు, బయట వాళ్ళు ఉంటారు. జగన్ అంటే క్రేజ్ ఎక్కడో ఉంటారు, ఎప్పుడో ఒకసారి కనపడతారు కాబట్టి టీవీలలోనే ఎక్కువ చూస్తుంటారు కాబట్టి జగన్ను చూడడానికి లోకల్గా స్థానికంగా ఉన్న వాళ్ళు ఉత్సాహం చూపిస్తారు. అట్లాగే వాళ్ళ క్యాడర్ మొత్తం అక్కడ మొబిలైజ్ అవుతారు. అంటే ఆ జిల్లాలో ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం ఉంటుందో ఆ ముందు రోజు నాలుగైదు రోజులకే ముందే ఆ షెడ్యూల్ ఫిక్స్ అవుతుంది. షెడ్యూల్ ఫిక్స్ అయిన తర్వాత ఆ సరౌండింగ్ నియోజకవర్గాలకు సంబంధించిన వైసీపీ లీడర్లంతా కూడా ఎంతమందిని తీసుకురావాలి, ఏ సమయానికి తీసుకురావాలి, వాళ్ళకి వెహికల్స్ ఏమైనా ప్రొవైడ్ చేయాలా, బస్సులు ఏమైనా ప్రొవైడ్ చేయాలా, ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు అనమాట. ప్రోగ్రామింగ్ కమిటీ ఆ టైంకు వాళ్ళకి సంబంధించిన మనుషులంతా కూడా అక్కడ వచ్చిపోతారు, ఉండడము, ఆ విజువల్స్ క్యాప్చర్ చేయడం, ఇవన్నీ జరుగుతాయి. మనకు వాళ్ళు సహజంగా జగన్ ఎప్పుడు వచ్చినా వాళ్ళు వస్తారు. మనకు వాళ్ళు కాదు కావాల్సింది. జగన్ వస్తున్నాడంటే మీకు ప్రభుత్వ ఉద్యోగులు మీ మీటింగులకు ఎంతమంది వస్తారు, టీచర్లు మీకు ఎంతమంది వస్తారు, ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది వస్తారు, స్టూడెంట్స్ ఎంతమంది వస్తారు మీ మీటింగ్కు, ఇది లెక్క మనకు ప్రజలంటే.
ఓకే.
మనం మనకు ఆ పార్టీ కార్యకర్తలు ఏదో మనల్ని చూడడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇదే ప్రజాభిమానం అనుకుంటే కనుక అది తప్పు. మనం లాస్ట్ టైం కూడా మనం సిద్ధం సభలకు ఏం చూసాం, జనము విపరీతమైన జనం.
అవును.
ఆ సిద్ధం సభలు చూస్తూనే నిజంగా అవతల పార్టీ వాళ్ళు కూడా షేక్ అయ్యారు, అంత భారీ ఎత్తున చేశారు. ఏమైంది? కాబట్టి ప్రజలు వేరు, ప్రజలేసే ఓట్లు వేరు. ఆ సమయానికి ఇంకా నాలుగేండ్లకు అప్పటి పరిస్థితులు, వ్యవహారాలు అన్నీ ఎట్ ఎట్లా ఉంటాయో కూడా మనం ఊహించలేం. ఈవెన్ మొన్న ఎలక్షన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి ఊహించలా. తనకు పదకొండు సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి కలలో కూడా ఊహించుండడు. ఏమైంది? కాబట్టి జనాన్ని ఇప్పటికిప్పుడు అంచనా వెయ్యలేము, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. అందుకే కూటమి వాళ్ళు ఎందుకు స్పందించలేదంటే, వాళ్ళు రిలాక్స్గా ఎందుకున్నారంటే వాళ్ళకు తెలుసు ఇవన్నీ తాత్కాలికము, ఇప్పుడేమో టెంప్ట్ అయ్యేసి ఏదో చెప్పడము, వాళ్ళను విమర్శించడము, ఇవన్నీ కూడా దానివల్ల వచ్చేది ఏమీ లేదనేసి మౌనంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కూడా. సరే తిరగని తిరగనివ్వండి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉండాలి కదా, ఆ రోజు ఆ సమయానికి చూద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారు.